ఇక్కడ అవుట్, సీమాంధ్రలో డౌట్. సమన్యాయం పేరుతోటి ఒక పార్టీ, ఆత్మగౌరవం పేరుతోటి మరొక పార్టీ. అంటే ఇక్కడ అవుట్, అక్కడ డౌట్గా ఉందని అక్కడ రాజ్యాధికారాన్ని మేము సాధించుకుందామనేటువంటి దాని మీద ఒక బూటకపు సమైక్య నినాదాన్ని ఎత్తుకొని ఊరేగుతున్నారు తప్ప నిజంగా అక్కడ దళిత బహుజనుల్లో కానీ ఎవరు అక్కడ కోరుకోవటం లేదనేది 100కి 150% వాస్తవం. మేము రెండు రాష్ట్రాలను స్వాగతిస్తూ అంబేద్కర్కి దండ వేసి సీమాంధ్రలో సంక్షేమ హాస్టల్ తెరిపించండి, హాస్టళ్లు తెరిపించండి, ఆర్టీసీ నడిపించండి అని ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ తోటి, అదేవిధంగా బీసీలతోటి, ప్రజా సంఘాలతోటి మేము వస్తే మా చుట్టూ రబ్బర్ బుల్లెట్లతోటి, బాష్ప గోళాలతోటి పోలీసులు చుట్టుముట్టారు. అంతా మీడియా వచ్చింది, పత్రికలో వచ్చింది, కానీ తెల్ల పేపర్లు చూస్తే ఈ విషయమే లేదు. ఎందుకంటే సీమాంధ్రులు కూడా విభజన కోరుకుంటున్నారు అనే వాస్తవం ఎక్కడ బయటకు వస్తుందని చెప్పానని. మరి వచ్చిన పత్రికలన్నీ ఏమైపోయినాయి? వచ్చిన మీడియా అంతా ఏమైపోయింది? అందువల్ల దయచేసి సీమాంధ్రలో మేము విభజనని స్వాగతిస్తున్నాం, దళిత బహుజనుని స్వాగతిస్తున్నాం. రెండు రాష్ట్రాలు స్వాగతిస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా బహుజనులకి భూములు వస్తాయి, మేము కూడా బాగుపడతాం అని చెప్పి నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ జై భీములు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై ఆంధ్రప్రదేశ్.